శరణ్య ఫస్ట్ మీరు లీడ్ చేస్తే
తట్టుకోగలుగుతారా?
తట్టుకుంటారు, తప్పదు.
ఓకే. అందాలలో అహో మహోదయం, భూలోకమే మహోదయం. సారీ, లిరిక్స్ పోయింది.
ఇక మా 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 శ్రీ విష్ణు గారు మా వచ్చింది, కమాన్ ట్రై చేయొచ్చు.
మామ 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 మా పాడండి.
సార్ లైన్ చెప్పారా పాట పాడారా?
మేము అలాగే పాడతామండి.
పిలిచినట్టు మా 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 అన్నారు సార్, రెండు లైన్లు కనీసం ప్లీజ్.
తర్వాత ఏం నాకు తెలియదు. ఏమే ఏమే బామా
ఓకే సో నెక్స్ట్ మళ్ళీ మానే, మళ్ళీ మానే ఇచ్చారండి. కమాన్ క్విక్ గా రితు గారు ప్లీజ్ మీరు కూడా పాడొచ్చండి ప్లీజ్, పర్లే లిరిక్స్ లో ఏమైనా తప్పులున్నా మేము అడ్జస్ట్ అవుతాం మాతోని. ఆ ఎవరైనా హెల్ప్ కూడా తీసుకోవచ్చు. కమాన్ కంటిన్యూ. దక్ష గారు మా
వీళ్ళిద్దరు నా మీద వదిలేశారు.
సరే మీరేమైనా హెల్ప్ చేద్దాం అనుకున్నారు, పర్లేదు కంటిన్యూ చేయండి. ఓకే సో మీ వాయిస్ అదిరిపోయింది ఇక్కడి నుంచి అబ్బా. ఎస్ మీరు హెల్ప్ చేస్తారా?
మల్లియలారా, బాలికలారా, మౌనముగా ఉన్నారా?
స్వాగ్ అంటే ఇది, అదొక మాట సంగతి. ఓకే సో మొత్తానికి లాస్ట్ మా ఇచ్చారా? ఓకే మళ్ళీ మా వచ్చింది శ్రీ విష్ణు గారు ఈసారి. ఈసారి ఏమంటారు?
రా అండి.
రా వచ్చిందా? ఓకే సారీ రా అండి లాస్ట్ లో, సారీ
రంబా హో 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 నిన్న ఓ ఓ ఓ ఓ తెలుసు కదా. హో హో
సార్.
హ హ హి
హాయ్ రా హాయ్ రా హాయ్ రబ్బా, హాయ్ రా హాయ్ రా హాయ్ రబ్బా.
బా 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 ఇచ్చారు. అది two three four five six.
బావలు ఫోర్త్ కి సయ్యా.
Yeah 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 yeah
yeah
యాయిరే యాయిరే
yeah యారే యారే
జోర్ లగా కే నాచూరి.
రే కరెక్ట్. రా సార్ రా విష్ణు గారు రా
ఆ? రేనా చూడు రేనా చూడు, పొట్టిగున్న హైటు చూడు, రంగు ఉన్న కళ్ళు చూడ రా రా.
రా నా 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 రా. One two three
రాను రానంటూది చిన్నదో చిన్నదో, రాములవారి గుడికొచ్చే చిన్నదో చిన్నది.
దా
దా- దానిమ్మ తోటలో ఆటు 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 పాట.
టా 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 పాడండి సార్ ఏదోటి. ఓకే మీరే ఈసారి శరణ్య. టా
టపు టపు టపోరి కన్యాకుమారి, టపు టపు టపోరి నా టక్కు టమారి.
టా కరెక్ట్ సార్. మళ్ళీ రా వచ్చింది ఈసారి. ఏ బావయ్య రామ్మ చిలకమ్మ ఇవి తప్ప ఇంకేం లేవా? ఓకే సరే శ్రీ విష్ణు గారు.
రంజ్ భలే
అరే
వెనక
ఇచ్చి పడేయట్లే మామూలుగా కాదు. కా ఈసారి లేడీస్ కా కాదు, మీకోసం ఇక్కడ ఆడియన్స్ కూడా హెల్ప్ చేస్తున్నారు. వన్ టూ
అయిపోయింది అయిపోయింది.
కే కే కాష్.
కా
ఏంటి లేడీస్ సినిమా పేర్లు చెప్తున్నారు పాటలు పాడమంటే?
సార్ సార్ ఆ మీరు స్టార్టింగ్ లో మీరు కూడా ఒక పదం చెప్పారు కదా సార్, మరి అలా రెండు లైన్స్ లో అలా కలిపేశారు కావాలి.
ఓ లైక్ that.
Inspire ఆ లైక్ that. Okay ఏమో కేక అంట, మళ్ళీ కానే వచ్చింది మీకు.
ఇప్పుడు ఏంటి నగ్గితే ఏంటి గెలిస్తే నగ్గితే మాకు ఏమైనా ఇస్తున్నారా?
ఆ, లేదు లేదు, ఎవరు గెలిస్తే వాళ్ళు. Come on, you can still try. కా
ట్రై. ఓ ఓ ఓ ఇంగ్లీష్ పేరు పాడండి. ఓ
ఓ ఓ
త్రీ టూ వన్.
ఒసై రాములమ్మ, ఒసై రాములమ్మ సినిమా టైటిల్ పాట ఏమన్నా ఉందా దాని తర్వాత? ఫైవ్ లెక్క పెడతా. Five four three
ఓ ఓ ఓ
three
ఓరి యోగి
one.
ఓరోరి యోగి.
Okay సరే, మొత్తానికి ఇలా దీన్ని మేము ముగిస్తూ మొత్తానికి ఒక ఇంట్రెస్టింగ్ కాంపిటీషన్ అయితే ఇక్కడ నడిచింది కాబట్టి ఇద్దరు విజేతలని డిక్లేర్ చేస్తూ హ్యాపీ కదా, ఇద్దరు హ్యాపీ కదా అమ్మయ్య, thank you so much అండి.
Thank you, thank you.
దీన్ని ఇంతటితో ముగిస్తున్నాను. చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ముందుకు తీసుకువెళ్లారు. ఇది ఇలా తీసుకువెళ్తూ ఉంటే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుందని మాకైతే అర్థమైపోయింది. So without any delay Ritu Varma గారు చాలా హెల్ప్ చేశారు ఈ అంత్యాక్షరిలో. మ్యామ్ ముందుకొచ్చి స్వాగ్ గురించి మీ ఎక్స్పీరియన్స్ గురించి.